లైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. మొదట మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుందో చూద్దాం. పరాగకోశంలో తయారయ్యే పరాగరేణువులు పుష్పంలో ఉన్న కీలాగ్రాన్ని చేరి అక్కడి నుంచి పరాగనాళం అనే చిన్న గొట్టం ద్వారా అండాశయం లోపల ఉన్న అండాన్ని చేరుతాయి. తర్వాత శుక్రకణం అండం కలిసే చోట ఫలదీకరణం జరిగి సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఇదే లైంగిక ప్రత్యుత్పత్తి. జంతువుల్లో కూడా ఇదే రకమైన ప్రక్రియ జరుగుతుంది. పురుష జీవిలో తయారయ్యే శుక్రకణాలు మరియు స్త్రీ జీవిలో తయారయ్యే అండం ఇవి కలిసినప్పుడు సంయుక్త బీజం తయారవుతుంది. సంయుక్త బీజం లేకపోతే కొత్త జీవి పుట్టదు. ఇప్పుడు మనుషుల్లో ఎలా జరుగుతుందో చూద్దాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ చూస్తే పురుషుల్లో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. ముష్కాలు, శుక్రవాహికలు, పురుషాంగం. ముష్కాలు ఏం చేస్తాయంటే శుక్రకణాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ శుక్రకణాలు చాలా చిన్నవి. తల, మధ్య భాగం, తోక ఇలా మూడు భాగాలు ఉంటాయి. మధ్య భాగంలో ఉన్న మైటోకాండ్రియా శక్తిని ఇస్తాయి. తోక శుక్రకణాన్ని ముందుకు తోసుకుంటూ వెళ్ళేలా చేస్తుంది. ఇప్పుడు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ చూసినట్లయితే స్త్రీలలో నాలుగు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. స్త్రీ బీజకోశాలు, ఫాలోపియన్ నాళాలు, గర్భాశయం, యోని. స్త్రీ బీజకోశాలు అండాలను తయారు చేస్తాయి. ప్రతి నెల ఒక పరిపక్వమైన అండం విడుదల అవుతుంది. ఇప్పుడు ఫలదీకరణం ఎలా జరుగుతుందంటే శుక్రకణం అండాన్ని చేరి లోపలికి ప్రవేశిస్తుంది. ఈ రెండు కేంద్రకాలు కలిసినప్పుడు ఫలదీకరణం జరిగి సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఇదే ఒక కొత్త జీవి పుట్టడానికి మొదటి అడుగు. ఇలా సంయుక్త బీజం అనేక సార్లు విభజన చెంది ఒక చిన్న బంతిలా కనిపించే నిర్మాణం అవుతుంది. దీనినే పిండం, ఎంబ్రియో అంటారు. పిండం గర్భాశయం గోడకు అంటుకొని పెరుగుతుంది. తర్వాత చేతులు, కాళ్ళు, తల, కళ్ళు అన్నీ తయారవుతాయి. ఇలా సంపూర్ణంగా తయారైన పిండాన్ని భ్రూణం, ఫీటస్ అంటారు. సాధారణంగా మనుషుల్లో శిశువు పుట్టడానికి రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు పడుతుంది. అంటే తొమ్మిది నెలల కాలం. ఇదే గర్భావధి కాలం, గెస్టేషన్ పీరియడ్ అంటారు. ఇలా మొక్కల్లో, జంతువుల్లో, మనుషుల్లో జీవితం ఎలా కొత్తగా పుడుతుందో ఇదే లైంగిక ప్రత్యుత్పత్తి అనేటువంటి ఒక అద్భుతమైన ప్రయాణం.